సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ జీవితానికి నేను ఇస్తున్న ఈ సాయి జీవిత వాక్కు అందుకో తల్లి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయకు అశ్రద్ధ చేయకు, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నీకు ఒక వాక్కును అందించడానికి వచ్చాను. ఈ రాత్రిలోపు ఈ సాయి వాక్కు విను, జీవితాంతం ఆనందంగా ఉంటావు తల్లి. ఎన్నో రోజులుగా నువ్వు నువ్వు నన్ను అడుగుతున్నది నీకు ఇవ్వబోతున్నాను. ఇదిగో నా చెయ్యి పట్టుకో బిడ్డ. ఇక నీకు జరగబోయే అద్భుతం, అదృష్టం నువ్వే చూస్తావు. త్వరలో నీ వాకిట ఒక శుభవార్త వెతుక్కుంటూ రప్పిస్తాను. ఎన్నో సమస్యలు దుఃఖాలున్న నీకు, ఈ సాయి మీద నమ్మకంతో ఉన్న నీకు మంచి ఫలితాన్ని ఇస్తాను. నీ మనసులో ఉన్న గందరగోళమంతా నాకు తెలుసు. దానికోసం ఇన్ని రోజులుగా నువ్వు ఓపికగా ఉన్నావు కదా. ఒక మంచి బహుమతి నీకు అందిస్తాను తల్లి. మొదటగా నీ మనసులో ఉన్న గందరగోళం ఏంటో నువ్వే తెలుసుకో. నీకు కావలసింది, నీకు రావాల్సింది ఏం చేయకుండానే అది రాలేదు ఇది రాలేదు అని అడుగుతున్నావు. నీ అవసరాలు అన్నిటినీ ఒక పట్టీగా రాసుకొని అన్నిటినీ నీ మనసులో పదివుపరచుకో. నీకు కావలసినది మనసులో పెట్టుకొని కృంగిపోకుండా సరే చూద్దాం అని సంతోషంగా దాన్ని కోసం పోరాడు. నీ ఆలోచనలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నీ లోతు మనసులో ఉన్నది ఈ ప్రపంచం తప్పకుండా నెరవేరుస్తుంది. ఈ ప్రకృతి ఉందే చాలా గొప్పది. తప్పకుండా నీ మనసులో ఉన్న కోరిక నెరవేర్చేదే ఈ ప్రకృతి రీతి. అలా మనసులో పదివిపరుచుకున్నది నీ జీవితంలో అద్భుతమైనదిగా ఉండబోతుంది. అది నీకు శాశ్వతంగా నువ్వు జీవించేందుకు నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రేమ, అనుబంధం అనే ప్రతి దిశలో నడుస్తూ ఉంటుంది. నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు. నీ జీవితాన్ని సమస్యల బాటలో లాగుతూ ఉన్నావు. ఆ సమస్యల బాటని నువ్వు మార్చి చూడాలి. ఏడుస్తూ ఉండకుండా జీవితాన్ని ఒక సవాలుగా తీసుకుని ఎదిరించి ఆ సమస్యలను దాటాలి. దాటే ప్రయత్నం చేయాలి. ఎలా దాటాలి అని ప్రయత్నించాలి. దానిని నువ్వు ఎదుర్కోవటానికి తయారుగా ఉండాలి. జీవితం అనేది నీకు ఒక బహుమతి తల్లి. దానిని నువ్వు అనుభవించాలే కానీ బాధపడుతూ కూర్చోకూడదు. ఆనందంగా అనుభవించు. జీవితం ఒక సముద్రం లాంటిది, దాన్ని ఈదాలి బిడ్డ.
జీవితం ఒక సాహస పయనం. దాన్ని నువ్వు ఎలా అయినా సరే చేరుకోవాలి. జీవితం ఎంతో కష్టమైనదే కాని కాదనను, కానీ దాన్ని నువ్వు ఎదిరించి నిలబడాలనే కదా నీకు ఈ జన్మిచ్చింది. ఈ జీవితం అనేది నీకు ఒక బాధ్యత. దాన్ని నువ్వు ఎలా బాధ్యతగా నిర్వహిస్తావో అది నీ చేతుల్లోనే ఉంది. జీవితం అనేది ఒక ఆట లాంటిది. ఆ ఆటను నువ్వు తప్పకుండా ఆడాల్సిందే. జీవితం ఒక వినోదం. ఆ వినోదంలో నువ్వు బాగా ఆస్వాదిస్తూ ఆనందిస్తూ జీవించాలి. జీవితం అనేది ఒక ప్రేమ. దాన్ని నువ్వు సంతోషంగా ప్రేమిస్తూ జీవించాలి. జీవితం అనేది ఒక అందమైనది. దాన్ని ఆరాధించు బిడ్డ. అంతేకాదమ్మా, జీవితం ఒక పోరాటం. దానితో నువ్వు పోరాడు. ఎలాగైనా గెలవాలి అనే ఒక పోరాటంతో పోరాడు. జీవితాన్ని ఎన్ని విధాలుగా మార్చి జీవించు. జీవితమే నీ వశమైపోతుంది. ఈ సాయి వాక్కులు వింటున్నావు కదా, తప్పకుండా నువ్వు అర్థం చేసుకుంటే జీవితం నీకు దాసోహమవుతుంది. దేనిని కూడా చూసి భయపడుతూ అక్కడే ఆగిపోకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చెయ్యి. ఆ ముందుకెళ్ళి నీకున్న అడ్డంకులన్నీ తొలగించుకుంటూ ముందుకెళ్ళు. అంతేకాని ఏడుస్తూ కూర్చుంటే ఏమొస్తుంది తల్లి? అది ఏంటి అంటే అతి త్వరలో నీ జీవితం నీ వశం చేస్తానని నీ సమస్యలు దుఃఖాలు అన్నిటినీ విసిరిపారేసి జీవితాన్ని ఆనందంగా జీవించు. మిగతాదంతా ఈ సాయి చూసుకుంటాను. ఎందుకంటే నీ బాబా నీతోనే ఉంటాను కదా. నీకు ఎలాంటి కష్టమైనా నష్టమైనా నిన్ను నీకు నువ్వు ఎదిరించగల శక్తిని నీకు అందిస్తాను. నువ్వు ఎదిరించే బాటలు ఎక్కడైతే కృంగిపోతావో అక్కడ నీకు ఉత్సాహాన్నిస్తాను. నువ్వు ఎలాగైనా సరే లేచి నిలబడటానికి నీకు బలాన్నిస్తాను. నువ్వు ఎక్కడైతే అక్కడే భయపడి ఆగిపోతున్నావో ఆ భయాన్ని పోగొట్టే ధైర్యాన్ని నేనే ఆ ధైర్యాన్ని నిండుగా నీకు నింపుతాను. కాబట్టి ఇక ఆలోచన ఎందుకు చెప్పు? జీవితమే నీకు దాసోహమయ్యే రోజులు వచ్చాయి. ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉన్నా సరే ఇక మీద మాత్రం ఇలా ఉండకూడదు. బాగా ధైర్యంగా ఈ సాయి బిడ్డ అంటే ఎలా ఉండాలి అని నిరూపించి చూపించు. అంతేకాని బాధపడుతూ కూర్చుంటే ఏదీ రాదు బిడ్డ. కాబట్టి నీ సాయి అనుగ్రహంతో ముందుకెళ్ళు. నీ బాబా నీతోనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.